ఈ యొక్క జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ గృహాలు ఇచ్చినారు మాలాంటి పేదలకి. మరి గృహం కట్టుకొని కంప్లీట్ చేసుకుని మేము మా పిల్లలు చక్కగా ఈ గృహంలో నివాసం చేస్తూ ఉన్నాము. మాకు మా పిల్లలకి చాలా ఆనందంగా ఉంది. నిజంగా చెప్పాలంటే చాలా సంతోషంగా ఉంది. అంత మాత్రమే కాదు, మా పిల్లలు మేము ప్రైవేట్ స్కూళ్ళలో చదివించుకోవాలంటే మాకు చాలా కష్టతరంగా ఉండేది. అందరు పిల్లలు ప్రైవేట్ స్కూల్కి వెళ్తుంటే మాకు చాలా బాధ అనిపించేది. పరిస్థితి నిరుపేదలం, చదివించుకోలేని స్థితి. అయితే ఈ జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత స్కూళ్ళలో కూడా పిల్లలకి ఆ బ్యాగులు, బూట్లు, సాక్సులు, తర్వాత ఆ బుక్కులు అన్ని కూడా సప్లై చేస్తా వస్తున్నారు. నిజంగా ఇలాంటి ప్రభుత్వం ఉండాలని ఇంకా ఆశపడుతున్నాము. అంత మాత్రమే కాదు, పిల్లలకి ఇయర్ ఇయర్ కూడా ఆ అమ్మఒడి పథకం ఇస్తూ ఉన్నారు. దాని ద్వారా కూడా మేము చాలా సంతోషిస్తున్నాము. ఇలాంటి ప్రభుత్వం ఉండాలి, ఇంకా రావాలని సంతోషపడుతున్నాము. అలాంటి ప్రభుత్వం ఎప్పుడూ ఉండాలని, ఇలాంటి మాలాంటి నిరుపేదలకి ఇంకా సహాయం చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.